అంశాలండి. మన మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు ఉదయం 10 గంటలకి పార్టీ సంబంధించినటువంటి అంటే కంటెస్టింగ్ క్యాండిడేట్స్, ఏజెంట్స్ మరియు వారి యొక్క రిప్రజెంటేటివ్స్ సమక్షంలో ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో గతంలో జరిగినటువంటి కొన్ని ఇష్యూస్ ఆధారంగా చేసుకొని క్యాండిడేట్స్ కానీ ఏజెంట్స్ కానీ కౌంటింగ్ సందర్భంలో పూర్తి సంయమనం పాటించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ సంబంధిత క్యాండిడేట్లకి ఉంటుందని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. మరియు కౌంటింగ్ రోజు ఎంతమంది కౌంటింగ్ ఏజెంట్లని నియమించుకోవాలి, ముఖ్యంగా మనకి అసెంబ్లీ సెగ్మెంట్కి 14 టేబుల్స్ ఉంటాయి. అలాగే అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి 14 ఈవీఎం టేబుల్స్ ఉంటాయి. ప్లస్ ఒక 3 పోస్టల్ బ్యాలెట్కి టేబుల్స్. సో ప్రతి ఒక్క టేబుల్కి ఒక ఏజెంట్ని నియమించుకోవచ్చు ప్రతి పార్టీ వాళ్ళు కూడా. సో ఆ పార్టీ ఏజెంట్ల యొక్క క్యాండిడేట్, కౌంటింగ్ ఏజెంట్ల యొక్క యాంటిసిడెంట్స్ అనేది వెరిఫై చేయబడదు. అండ్ ఈ కౌంటింగ్ ఏజెంట్లతో పాటుగా క్యాండిడేట్ కానీ లేదా వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్ కానీ వారు కూడా రావచ్చు. వాళ్ళు కూడా ఆర్ఓ టేబుల్ పక్కన కూర్చొని జరుగుతున్నటువంటి కౌంటింగ్ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా జరుగుతుందా లేదా అనేది ఎప్పటికప్పుడు రౌండ్ల వారీగా వారు వివరాలు తెలుసుకోవచ్చు. సో అండ్ కౌంటింగ్ సంబంధించి సిబ్బంది ర్యాండమైజేషన్ అయింది. 3వ తారీఖు మరలా ఒకసారి ట్రైనింగ్ ఇస్తాము. 4వ తారీఖు వరకు కూడా ఏ సిబ్బంది ఏ టేబుల్ దగ్గర కూర్చుంటారా అనేది ఎవరికి తెలియదు. సో పూర్తి పారదర్శకంగా, పూర్తిగా ఎలక్షన్ నిబంధనల ప్రకారంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ మరియు ఈవీఎం కౌంటింగ్ రెండు కూడా చేపట్టడం జరుగుతుంది. ఉదయం 8 గంటలకి అసెంబ్లీ నియోజకవర్గానికి పోస్టల్ బ్యాలెట్ మొదలైన తర్వాత 8:30కి ఈవీఎం కౌంటింగ్ మొదలవుతుంది. సో మనకి సుమారుగా 22 రౌండ్లు దాకా మనకి ఈవీఎం కౌంటింగ్ జరుగుతుంది రౌండ్లు అనుకుంటున్నాము. సో సుమారుగా 7-7.5 గంటల దాకా పట్టే అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో మన మాచర్ల నియోజకవర్గం కానీ అసెంబ్లీ సెగ్మెంట్ కానీ 3 నుంచి 4 గంటల మధ్యలో రిజల్ట్స్, ఫలితాలు తెలిసే అవకాశం ఉంది. ఎక్కడన్నా ఈవీఎం కౌంటింగ్ కానీ పోస్టల్ బ్యాలెట్ అయిపోయిన తర్వాత ర్యాండమ్గా ఒక 5 వీవీప్యాట్ల ఓట్ల లెక్కింపు కూడా ఉంటుంది. అది కూడా అయిన పిదప మనము గెలిచినటువంటి అభ్యర్థికి ఫామ్ 21C మరియు 21Eని ఇవ్వడం జరుగుతుంది. సో ఏజెంట్లు అందరూ కూడా త్వరగా 6:30 లోపల 7 గంటల లోపల అక్కడ కౌంటింగ్ కేంద్రానికి చేరుకోవాలి. అండ్ అదే వారికి ఉన్న డౌట్లు కానీ అనుమానాలు కానీ అన్నిటిని కూడా నివృత్తి చేయడం జరిగింది. మరియు అది అయిపోయిన తర్వాత మన లోకల్ తహసీల్దార్స్, ఎంపీడీఓస్ మరియు పోలీసు సిబ్బందితో కూడా మున్సిపల్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మనకి ఎలక్షన్ కమిషన్ వీడియో కాన్ఫరెన్స్లు కానీ అండ్ మన డీజీపీ గారు, సిఈఓ గారు, కలెక్టర్ గారు ఈ కౌంటింగ్ కేంద్రం సందర్శించినప్పుడు కానీ పల్నాడులో ముఖ్యంగా మాచర్ల మీద ప్రత్యేకమైన శ్రద్ధ కనబరచడం జరిగింది. మాచర్లలో రాబోయే కౌంటింగ్ సందర్భంలో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డిఎస్పీ గారికి మరియు ఎస్హెచ్ఓలకి అందరికీ కూడా తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అతి ముఖ్యంగా 144 సెక్షన్ అన్నది అమల్లో ఉంటుంది. 144 సెక్షన్ ముఖ్యంగా కౌంటింగ్ రోజు ఖచ్చితంగా షాప్స్ కానీ వీటి మీద కూడా ఎక్కడ గ్యాదరింగ్ అనేది ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది ఆ రకంగా పబ్లిక్ లో కూడా ఏమంటారు అనౌన్స్మెంట్, మైక్ అనౌన్స్మెంట్ చేయమని చెప్పడం జరిగింది 144 సెక్షన్ గురించి. అదేవిధంగా ఈ డ్రై డే కూడా ప్రకటించడం జరుగుతుంది. అండ్ మందుగుండు సామాన్లు, క్రాకర్స్, ఫైర్ క్రాకర్స్ అమ్మడం అనేది నిషేధించడం జరిగింది. సో అది కూడా ఎస్హెచ్ఓ గారికి మరియు తహసీల్దార్స్కి చెప్పి ఆ షాప్స్ ఏమైనా ఉంటే వెంటనే మూయించేయమని చెప్పాము. పెట్రోల్ కూడా అట్లీస్ట్ అంటే బండితో ఉన్నప్పుడు మాత్రమే ఆయిల్ వేసే విధంగా, ఎవరైనా loose petrol like cell phone towers వాళ్ళు, లేదంటే కొన్ని కాలేజీలు ఉన్నాయి, అగ్రికల్చర్ కాలేజు, ఇలాంటి వాళ్ళు అడిగితే లూజ్ పెట్రోల్ మనం ఇస్తున్నాం విత్ పర్మిషన్. అంతేగాని లోకల్గా ఎవరన్నా మిస్యూజ్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి లూజ్ పెట్రోల్ కూడా బ్యాన్ చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా ఏమంటే కార్డన్ సర్చ్ ఆపరేషన్స్ ఇప్పుడు కూడా ఫ్లాగ్ మార్చ్ కోసం రాయవరం వెళ్ళడం జరుగుతుంది ఈ మీటింగ్ అయిన తర్వాత. సో ప్రతిరోజు కూడా పోలీస్ సిబ్బందితో టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకుంటున్నాము. అండ్ ఈ కార్డన్ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము. అంటే ఎక్కడన్నా ఈ పెట్రోల్ బాంబులు కానీ, లేదా ఏదైనా మందుగుండు సామాన్ కానీ, లేదంటే ఏమైనా కత్తులు ఇలాంటివి ఏమైనా ఆర్మ్స్ కానీ ఏమైనా ఐడెంటిఫై చేస్తే, లిక్కర్ కానీ ఏమైనా ఉంటే వెంటనే సీజ్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా మనం ఈ కార్డన్ సర్చ్ ఆపడం, ఫ్లాగ్ మార్చెసే కాకుండా ఊర్లో అంటే గతంలో కూడా మీకు చెప్పినట్టున్నాము, 794 సంథింగ్ 1068 వరకు చేసాము. బట్ లాస్ట్ ఎలక్షన్స్ ముందు వరకు చేసింది 794 మంది బైండ్ అవుట్ చేసాము. అందులో ఎవరైతే బ్రీచ్ చేశారో, అంటే ఎంతమంది చెప్పాం, 58 మంది కదా. సో 58 దాకా బ్రీచ్ అయ్యారు. అంటే వాళ్ళు బాండ్ కండిషన్స్ ఉంటే వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చాము. అండ్ వాళ్ళందరికీ కూడా జరిమానా ఇవాళతో ముగుస్తుంది, 7 రోజులు అయిపోయింది. సో చాలామంది ఊర్లో లేకపోవడం వల్ల వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదంటే వాళ్ళ ఇంటి గోడకు కానీ మేము ఆ నోటీస్ని పెట్టడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళు అయితే డబ్బులన్నా కట్టాలి, లేదంటే వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ అన్నా ఇష్యూ చేయాలి. సో దానికి సంబంధించి తహసీల్దార్ గారు ఒక ఆర్డర్ ఇష్యూ చేస్తారు. సో బ్రీచ్ చేసిన వాళ్ళందరినీ మీకు కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అది ఒక ఎగ్జాంపుల్గా మరలా ఒకసారి ఏమన్నా లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అనే మెసేజ్ కూడా ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఈ సీసీ కెమెరాలులో ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఎక్కడన్నా ఎవరన్నా ఏదన్నా డౌట్ఫుల్గా ఉంటే కనుక, లేదంటే ఏదైనా కంప్లైంట్ వచ్చినా కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి ఒక అరగంటలో దాన్ని మనము వెంటనే చూడాలి. మీడియాలో కూడా ఏదైనా యాడ్వర్స్గా వస్తే అది ఎంతవరకు నిజం అనేది కూడా వెంటనే విచారణ చేసి దానికి సంబంధించిన రిపోర్ట్స్ కూడా వెంటనే ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అండ్ విఆర్ఓలు లైక్ తహసీల్దార్స్, ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్స్ కూడా గ్రామాల్లో ఎప్పటికప్పుడు తెలుస్తున్న సమాచారాన్ని పోలీస్ డిపార్ట్మెంట్తో షేర్ చేసుకుంటూ ఒక సమన్వయంతో పనిచేయాలనేది కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి కౌంటింగ్ రోజు ఒకవేళ ఎవరు గెలిచినా కూడా వాళ్ళు ఊరేగింపులు కానీ ఈ యాత్రలు కానీ అవన్నీ కూడా పూర్తిగా నిషేధించడం అయినది. వారు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ ఉండాలి తప్ప ఎక్కడ ఊరేగింపులు, ప్రొసెషన్స్, ర్యాలీస్, మీటింగ్స్, కాంగ్రిగేషన్స్ ఇవన్నీ కూడా బ్యాన్ చేయడం జరిగింది. So nobody should do any sort of and ఇది అన్నమాట. సో అది కూడా బ్యాన్ ఉంది. ఎవరు కూడా అండ్ వాళ్ళకు కూడా చెప్పాము, మెయిన్ పార్టీ వాళ్ళకు కూడా చెప్పాము, మీ మీ కిందనున్న క్యాడర్ సభ్యులందరికీ కూడా ఒక వీడియో మెసేజ్ ద్వారా మీరు వాళ్ళకి సంయమనం పాటించాల్సిందిగా, ఎవరు ఎలాంటి కవ్వింపు చేసినా కూడా ఏ విధమైన లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయకుండా ఉండాలి అని చెప్పి, ఏదైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి కానీ లేదంటే ఆఫీసర్స్ దృష్టికి కానీ పోలీస్ దృష్టికి కానీ తీసుకురావాలని వారికి సూచించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు చేసాం, material, training, everything is done. Only counting అయిన తర్వాత రిజల్ట్స్ ఎప్పటికప్పుడు మీకు రౌండ్ వారీగా ఎన్కోర్ అంటే ఎన్కోర్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు.
అక్కడ మీడియా అండ్ కంట్రోల్ సెంటర్ ఉంటుంది, అక్కడ ద్వారా మీకు తెలుస్తుంది. అక్కడ ఉన్న ఏజెంట్లు కూడా రౌండ్ వారీగా కూడా అక్కడ మేము డిస్ప్లే బోర్డు పెడతాం అండ్ వాళ్ళకి జిరాక్స్ కాపీ కూడా ఇస్తాం. సో ఎక్కడా కూడా పూర్తి పారదర్శకతతో పూర్తిగా ఎలక్షన్స్ నిబంధనల ప్రకారంగానే కౌంటింగ్ జరుగుతుంది తప్ప ఎటువంటి అనుమానాలకు కానీ తప్పిదాలకు కానీ తావు లేకుండా పూర్తి స్థాయిలో ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. మనకి జూన్ నెల కూడా పెన్షన్స్ పంపిణీకి సంబంధించి కూడా మనం ఎంపీడీఓలకి ఇవాళ మాకు ఉదయం మార్గనిర్దేశకం చేయడం జరిగింది. గవర్నమెంట్ వారు కూడా మనకి 29/5/2024న మళ్ళీ సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎవరైతే బెడ్ రిడన్ ఉన్నారో, కొంచెం రాలేరో అలాంటి వాళ్ళకి డోర్ టు డోర్ డిస్బర్స్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవరైతే పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్గా ట్యాగ్ అయి ఉన్నాయో, Aadhaar card, bank account number సరిగ్గా మ్యాప్ అయి ఉందో అలాంటి వారికి డీబీటీ ద్వారా మనం ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా 30% మందికి ఇంటి దగ్గర, 70% మందికి బ్యాంక్ అకౌంట్కి వారికి జమ చేయడం జరుగుతుంది. మొత్తం ఈ ప్రక్రియ అంతా కూడా 3 రోజుల్లో మనం పూర్తి చేస్తాం. సో దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ మరియు ఎంపీడీఓస్ డబ్బులు డ్రా చేసి వాళ్ళ సిబ్బంది ద్వారా పంపిణీ చేసేదానికి ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఎవరు కూడా ఎక్కడ మీరు తిరగకుండా లాస్ట్ మంత్ ఇచ్చిన విధంగా మీ మీ ఇళ్ళ దగ్గర ఇచ్చే వాళ్ళకి ఇళ్ళ దగ్గర ఇస్తాము, బ్యాంక్లో వెళ్ళే వాళ్ళకి బ్యాంక్లో జమ చేయడం జరుగుతుంది.
ఎప్పుడు నుంచి సార్ అది?
అది 1వ తారీఖు మార్నింగ్ నుంచి స్టార్ట్.
1, 2.
మనకి ఈవీఎంస్ డ్యామేజ్కి సంబంధించి కూడా మనకి మాచర్ల అంటే సత్తెనపల్లితో కలిపితే మనకి 7 కేసులు, అమరావతి అంటే మనకి ముఖ్యంగా మన పల్నాడులో ఈవీఎంస్ డ్యామేజ్ సంబంధించి ముఖ్యంగా 4 కేసులు ఉన్నాయి మన నియోజకవర్గం సంబంధించి.
మన నియోజకవర్గం 4 కేసులు.
రెంటచింతల 3, కారంపూడి 1. సో ఈ 4 కేసుల్లో మనకి ఇంచుమించుగా 75 మంది ఉంటే ఇప్పటి వరకు మనం 23 మందిని అరెస్ట్ చేశాము. ఇంకా 53 మంది అబ్స్కాండింగ్లో ఉన్నారు. అండ్ వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది. మాచర్లలో మనకి మొత్తం మీద పోలింగ్కి ముందు 15 కేసులు వచ్చాయి. అందులో 105 మంది అక్యూజ్డ్ ఉంటే 54 మందిని అరెస్ట్ చేస్తాము. పోల్ డే రోజు 22 కేసులు ఉంటే 150 మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
22 కేసులు
150 మందిని అరెస్ట్ చేశాము పోల్ డే రోజు.
పోలింగ్ మొత్తం అరెస్టా?
మొత్తం కాదు, అది కూడా ఇంచుమించుగా ఒక 60% అరెస్ట్ అయింది.
టోటల్ చెప్పండి, అక్యూజ్డ్ చెప్పండి.
Total 293 accused, 150 arrested,
poll day 22 కేసులు, 293,
150 accused. And post poll day 4 cases report అయింది.
150 arrest.
95కి 31 మెంబర్స్ అరెస్టెడ్. సో గాలింపు చర్యలు జరుగుతున్నాయి.
2.5.
అండ్ ఈసారి మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నాము.